Hi friends, welcome to Vinod Patil channel. నేను మీకు ఇవాళ చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, తెలంగాణ ప్రభుత్వం కార్పొరేషన్ రుణాలకు సంబంధించి మార్గదర్శకాలను విడుదల చేసిందనమాట. అంటే కార్పొరేషన్ లోన్స్ ఎవరికి వస్తాయి, ఎవరికి ఇస్తారు, దానికి సంబంధించిన డీటెయిల్స్ పూర్తిగా ఇవ్వడం జరిగింది. దీని గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన ఉత్తర్వులలో ఏముందో ఇప్పుడు చూద్దాం. 50,000 యూనిట్కు పూర్తి రాయితీ ప్రకటించారు. 2 లక్షలకు పైన యూనిట్లకు 70% రాయితీ ఇస్తారనమాట. రాజీవ్ యువ వికాసం కింద 5వ తేదీ వరకు దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుంది. జూన్ 2వ తేదీన అభ్యర్థులను ఎంపిక చేస్తారు. రేషన్ కార్డు లేకున్నా కానీ ఆదాయ ధృవీకరణ పత్రం ద్వారా అప్లై చేసుకోవచ్చు. గరిష్ట వయోపరిమితి వచ్చేసి 55 ఏళ్ళు, రైతులకైతే 60 ఏళ్ళు అనమాట. ఈ మార్గదర్శకాలలో రాయితీకి సంబంధించి ఇంకా ఏముందంటే, 50,000 లోన్ తీసుకున్న వారికి 100% రాయితీని ఇస్తారు. అలాగే 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు లోన్ తీసుకునే వారికి 90% రాయితీని కల్పిస్తారు. 10% బ్యాంక్ రుణం తీసుకోవాల్సి ఉంటుంది. 1,00,000 నుంచి 2 లక్షల రుణం తీసుకునే వారు 80% రాయితీ ఇస్తారు. వారు 20% బ్యాంక్ లోన్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఈ రాయితీ రుణాలకు ఎవరు అర్హులంటే SC, ST, BC, MBC, BC federation సభ్యులు, minority, Christian minority federation, EBC వర్గాల వారు కూడా ఈ రాజీవ్ యువ వికాస పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తుదారుల వయస్సు 21 నుంచి 55 ఏళ్ల లోపు ఉండాలి. వ్యవసాయ అనుబంధ రంగాల్లో యూనిట్లు ఏర్పాటు చేసుకునే వారికి గరిష్ట వయోపరిమితి 60 సంవత్సరాలు. దరఖాస్తుదారులకు రేషన్ కార్డు తప్పనిసరి. ఒకవేళ రేషన్ కార్డు లేకుంటే ఆదాయ ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలి. వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో 1.5 లక్షల రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో 2 లక్షల మించకుండా ఉండాలి. ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రం తప్పనిసరి. తెలంగాణ ఏర్పాటైన తర్వాత జారీ అయిన కుల ధృవీకరణ పత్రంతో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు సమయంలో పాస్పోర్ట్ సైజ్ ఫోటోను అప్లోడ్ చేయాలి. రవాణా రంగానికి సంబంధించిన యూనిట్ను ఏర్పాటు చేసేవారికి డ్రైవింగ్ లైసెన్సు, వ్యవసాయ అనుబంధ యూనిట్లకు పట్టాదారు పాస్ పుస్తకం తప్పనిసరి. దివ్యాంగులు సదరం సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. ఇక ఈ లోన్లకు ఎవరు ప్రాధాన్యత కల్పిస్తారంటే మహిళలు, ఒంటరి మహిళలు, వితంతువులకు మొత్తం లక్ష్యంలో 25% ప్రాధాన్యత ఉంటుంది. తెలంగాణ ఉద్యమంలో, ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో పాలుపంచుకున్న వారికి ఈ పథకంలో ప్రాధాన్యతనిస్తారు. కుటుంబానికి ఒకరు మాత్రమే లబ్ధి చేకూరుస్తారు. అంటే 5 ఏళ్ల వరకు ఆ కుటుంబానికి చెందిన ఇతరులు ఈ పథకానికి అనర్హులు. ఈ పథకానికి సంబంధించి ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న తర్వాత ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ను డౌన్లోడ్ చేసుకొని అర్హత పత్రాలతో పాటు హార్డ్ కాపీని సంబంధిత అధికారులకు అందజేయాలి. గ్రామీణ ప్రాంతాల లబ్ధిదారులు ఎంపీడీఓ కార్యాలయంలో, పట్టణ ప్రాంతాల వారు పురపాలక సంఘం కార్యాలయాల్లో ఈ కాపీని మీరు సమర్పించవలసి ఉంటుంది. కొత్తగా విడుదల చేసిన మార్గదర్శకాల్లో ఏముందంటే ఈడబ్ల్యూఎస్, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వారు కూడా ఈ రాయితీ రుణాలకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇవి కొత్తగా విడుదల చేసిన మార్గదర్శకాలు అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.